Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా తన సేవలు అందిస్తున్న విషయం తెలిసిందే. ప్రజలకు ఏం కావాలో వారి అవసరాలను దగ్గరుండి తీరుస్తూ ఔరా అనిపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా రాణిస్తూ అందరి చూపు తన వైపు తిప్పుకునేలా ఒక నిజమైన రాజకీయ నాయకుడిగా వ్యవహరిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అసలు రాజకీయ నాయకుడు ఎలా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు ఇతర రాజకీయ పార్టీ నాయకులకి చెబుతున్నారంటే పవన్ కళ్యాణ్ గారి రేంజ్ మరో లెవెల్లోనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆయన మొదటిసారి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఒక శాఖకు మంత్రిగా చేయడం ఆషామాషి కాదు. అలా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు 3 మంత్రిత్వ శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ప్రధాని నరేంద్ర మోడీ గారు తాజాగా ఈరోజు 8వ తేదీ ఆయన ఆంధ్రప్రదేశ్కు రానున్న విషయం తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక సన్మానం చేయనున్నారట. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉందంటే దానికి పరోక్షంగా పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావనకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు కారణమని అందరికీ తెలుసు. దీంతో ప్రధాని సమక్షంలో పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్లో భారీ సన్మానం చేరున్నారట. దీంతో టోటల్ టాలీవుడ్ ఇండస్ట్రీ కూడా షాక్లో ఉందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.